యా దేవి సర్వ భూతేషు. తాంత్రిక ఉపాసనలలో భగళాముఖీదేవి స్థానం చాలా విశిష్టమైనది. భగళాముఖి ఎవరు? ఆమె ఎలా ఉంటుంది? శక్తి విద్యా స్వరూపిణిగా అవతరించిన 10 అవతారాలు దశ మహావిద్యలు. ఆ పరావిద్య రూపాలైన దశ మహావిద్యలలో ఒకటి భగళాముఖీదేవి. ఆమెని భగల, భగళ, వగళ అని కూడా అంటారు. పీతాంబరదేవి, బ్రహ్మాస్త్ర రూపిణి అని అమ్మకు పేర్లు. ఆమె పసుపు వస్త్రాలను ధరించి గదాధారిణి అయి మాదనుడనే రాక్షసుని నాలుకను ఛిద్రం చేస్తున్న రూపంలో కనబడుతుంది. కొన్ని చోట్ల అమ్మవారి రూపం 4 చేతులతో దర్శనమిస్తుంది. భగళాముఖి అవతార కథేంటో తెలుసుకుందామా? ఒకనాడు భూమండలంపై పాపభారం వలన ప్రళయం సంభవించింది. బ్రహ్మరుద్రాదులు సౌరాష్ట్ర ప్రాంతంలో సమావేశమై పరిష్కారం కొరకు అన్వేషించారు. సమయంలో అక్కడ గల హరిద్రా సరోవరం నుండి భగళాముఖీదేవి ఉద్భవించి భూమండలాన్ని పరిరక్షించింది. దేవీ పురాణంలో చెప్పబడ్డ హరిద్రా సరోవరాన్ని పోలిన సరోవరం మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని దాటియాలో గల పీతాంబర పీఠంలో ఉంది. భగళాముఖి అవతారానికి సంబంధించి మరొక కథ కూడా ప్రచారంలో ఉంది. మాదనుడనే రాక్షసుడు త్రిమూర్తుల కొరకు ఘోర తపస్సుని ఆచరించాడు. అతని తపస్సుకు మెచ్చి త్రిమూర్తులు వరం కోరుకోమని అడుగగా తాను ఏది మాట్లాడితే అది సంభవించాలని అజేయమైన వాక్శుద్ధిని కోరుకున్నాడు. అందుకు త్రిమూర్తులు గత్యంతరం లేక సమ్మతించారు. వరం సహాయంతో ఆ రాక్షసుడు ముల్లోకాలను నాశనం చెయ్యనారంభించాడు. అప్పుడు ఉగ్రరూపిణి అయిన కాళిక భగళాముఖిగా అవతరించి అతని నాలుకను ఛిద్రం చేసింది. విన్నాం కదా భగళాముఖి అమ్మవారి కథ. ఈ అమ్మవారు రౌద్ర రూపంలో మనకు దర్శనమిస్తూ ఉంటుంది.